నమస్తే కెఎస్ టీవీ న్యూస్ కి స్వాగతం మేము రియా ముందుగా వార్తల్లోని వివరాలను లేఖరులకు ప్రింట్ అండ్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణము సాక్షిలో వచ్చిన ఒక అసత్య కథనానికి మనము ప్రజలకి వివరణ ఇచ్చుకోవడానికి సాక్షిలో ఈరోజు గుత్తిలో రాజ్యం అనే ఆర్టికల్ పెట్టి ఒక హెడ్డింగ్ పెట్టి ఒక అసత్య కథనాన్ని వండి వాడ్చారు ఇది సాక్షి పత్రిక అంటేనే అబద్ధాల పుట్ట సాక్షి అంటేనే అవినీతి పత్రిక అబద్ధాల పుట్ట ఆల్రెడీ సాక్షి సాక్షి పత్రిక వల్ల నూట యాభై ఒక్క స్థానాల నుండి పదకొండు స్థానాలకి ప్రజా తీర్పు ఆల్రెడీ రావడం జరిగింది అయినా కానీ వారి తీరుని ఏమాత్రం మార్చుకోకోకుండా అదే అసత్య కథనాన్ని వండివార్చుతూ ఇదే నిజమని వాళ్ళు ప్రజల్ని నమ్మించడానికి ఇంకా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు ఇది ఏ మాత్రము సమంజసం కాదు ప్రజా ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో పత్రికలు అంటే పత్రికా విలువలంటే ఏదైనా కానీ ఒకరికి వివరణ తీసుకొని అది జరిగిందా లేదా అని వివరణ తీసుకొని తర్వాతనే రాయాలి అది అందరికీ తెలిసిన విషయమే అలాంటి ఏది లేకోకుండా ఏదో ఒక మీ మీద బురద చల్లేస్తున్నాము మీరే దాన్ని కడుక్కోండి అనే విధంగా వీళ్ళు ఈ ఈరోజైతే ఒక అసత్య కథనాన్ని వాళ్ళు ఈరోజు అసత్య కథనాన్ని వాళ్ళు ప్రింట్ చేశారు ఈ సాక్షి కథనంలో ఈ సాక్షి పత్రికలో వచ్చిన ఈ కథనానికి ప్రజలకు మనం వివరణ ఇచ్చుకోవాలి సో అందుకని ఈరోజు ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం అనేది దీంట్లో ఏమి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి గుమ్మనూరు జయరామన్న గారి గుమ్మ గుర్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణన్నమ్మ గారి మీద ఫిర్యాదులు అంటాం ఏమన్నా మన ఇప్పుడు సాక్షి సాక్షి పత్రిక వాళ్ళు ఏమన్నా చంద్రబాబు నాయుడు దగ్గర ఏమన్నా చంద్రబాబు నాయుడు సార్ దగ్గర ఏమన్నా పనిచేస్తున్నారా లేదంటే వారికి ఏమన్నా కళలో వచ్చి ఏమన్నా చెప్పిపోయాడా ఆల్రెడీ ఇంతకుముందు మన ఏదో అన్నారు చూడండి ఇప్పుడు నారాసుర చరిత్ర చిన్నబాబు గారి ఫుడ్ బిల్ ఇరవై ఆరు లక్షలు ఇలాంటి అత్యధిక కథనాలు వాళ్ళు ఏసీ వేసి గత ఐదు సంవత్సరాల్లో ఆల్రెడీ మిమ్మల్ని ప్రజలు తిరస్కరించినారు ఈ అదే విధంగా ఇంకా మరీ ఇంకొక ఐదు సంవత్సరాలని ప్రజల్ని మభ్య పెట్టాలి ఈ విధంగానే మనం పబ్బం కడుపుకోవాలంటే ఏ మాత్రము ఇది చెల్లదు ఇకపై పై ఇకపై కూడా ఈ విధంగానే మీరు వ్యవహరిస్తే మిమ్మల్ని ఆల్రెడీ ప్రజలు తిరస్కరించినారు మరోసారి కూడా మీకు నామరూపాలు లేకోకుండా ఈరోజు ఏదో పదకొండు సీట్లకి పరిమితం చేశారు ఆ ప్రతిపక్ష హోదాకి కోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఇచ్చింది తర్వాత మీరు మీ తీరు మార్చుకోకోకుంటే మీకు నామరూపాలు లేకోకోకుండా మీ పార్టీకి మీ పత్రికకు కూడా నామరూపాలు లేకపోకుండా అవుతాయని చెప్పి ఈ విధంగా చేశాము చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదులంట వీళ్ళే ఏమైనా వెళ్ళి అక్కడ పోయి ఫిర్యాదు ఇచ్చొచ్చారేమో లేదంటే వాళ్ళేమన్నా వీళ్ళకి ఫోన్ చేశారేమో తెలియదు గుత్తిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుత్తి మున్సిపాలిటీలో మెజార్టీ రావడం జరిగింది ఈ ఘనత కేవలం గుమ్మనూరు నారాయణ అన్న గారి మీద నమ్మకంతో ప్రజలు ఇచ్చారు వారి నమ్మకాన్ని వమ్ము చేయకూడదు నిరంతరం ప్రజలతో మేము మాకు మమయకమై అభివృద్ధి అంటే చేసి చూపించి ప్రజాభిమానాన్ని చూరగొనాలనే ఉద్దేశంతో అన్నగారు గత ఇరవై సంవత్సరాలుగా హాస్పిటల్లో అందరూ చూశారు చెట్లతో ముళ్ళ పొదలతో ఉండేది సొంత నిధులు వెచ్చించి అయినా మరుక్షణమే రిజల్ట్స్ వచ్చిన వారం లోపలే హాస్పిటల్ని క్లీన్ చేసి అక్కడ ఉండే గర్భవతులకి అన్నం పెట్టడం అయితే ఏమి ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుండి దాదాపు నాలుగైదు మండలాల నుండి గర్భవతులు వచ్చి అక్కడ వాళ్ళు టెస్టింగ్ల కోసం వస్తుంటారు వాళ్ళకి భోజన సౌకర్యం లేదని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి భోజన సౌకర్యం కల్పిస్తూ గుత్తిలో ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఒక నమ్మకం ఉండాలి అని చెప్పే విధంగా మొత్తం పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని అక్కడ వచ్చే వాళ్ళకి ఏ విధంగా అసౌకర్యం ఉండకూడదు అని చెప్పి సొంత నిధులను వెచ్చిస్తూ అక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించడానికి ముందుకొచ్చారు తర్వాత పత్తికొండ రోడ్డు సర్కిల్లో ఎన్నో సంవత్సరాల నుండి దాదాపు రెండు వేల గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన వర్క్ను కూడా అక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి అక్కడ డ్రైనేజ్ కాలువ పూర్తి చేయడం అనేది తర్వాత పీర్ల మకానం వాళ్ళు వచ్చి అన మేము మా పవిత్రంగా ముస్లిం మైనార్టీ సోదరులు మేము పవిత్రంగా పీర్ల పండగ చేస్తుంటాము మత సామరస్యానికి ప్రత్యేకమైన పీర్ల పండగ అక్కడ మాకు కట్టలేక చాలా గలీజ్లో అంతా అక్కడ జలది కార్యక్రమం చూ చేయాల్సి వస్తుంది మీరు దయచేసి సహకరించండి అంటే ఒక కట్ట ప్రభుత్వంతో ప్రభుత్వ నిధులతో చేస్తాను అని చెప్పకోకుండా సొంత నిధులను వెచ్చించి ఒక కట్ట కట్టించడం అనేది అదే కాకపోకుండా ఎవరికైనా ఆపదలో ఉంటే ఆదుకోవడం అయితే కానీ అభివృద్ధి అనే నిదానంతంతోనే మేము ముందుకు పోతాము కానీ ఇలాంటి గుండా రాజ్యంతో కాదు ఏ విధంగా ఎవరికీ అసౌకర్యం కలిగించుకోకుండా ముందుకు వెళ్ళాలి మాకు ఈ మాకు అభివృద్ధి అజెండా అనే ఉద్దేశంతో ముందుకు పోతుంటే వీళ్ళు ఏదో ఒక గ్రూపులు చేయాలి గ్రూప్ రాజకీయాలు చేసి వాళ్ళని ఏ విధంగా అయినా విడగొట్టాలి అనే అసత్య కథనాలన్నీ పాటిస్తున్నారు ఇవి మీకు ఎన్ని రోజులు చెల్లవు మీరు ఇదే విధంగా ఉంటే తదుపరి ఎన్నికల్లో మీకు ప్రజలు నామరూపాలు లేకోకుండా చేస్తారని ఈ విధంగా ఈరోజు మీకు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు అన్న టౌన్ టౌన్ ప్రెసిడెంట్ని వీళ్ళు కేవలం ఇది ఏ విధంగా ఎందుకు చేసినారంటే మన పార్టీలో దినదినాభివృద్ధి చెంది పార్టీ అభివృద్ధి చెందుతుందని కంటగింపుతో ఈరోజు ఈరోజు ఈ పత్రికా కథనం లాగా కనపడుతుంది దీన్ని మార్చుకోవాలని మేము అందుకని ఈ విధంగా ప్రజలకు వివరణ ఇవ్వాలి కదా మాకు వీళ్ళ కథనాలతో మాకు ఎప్పుడు మేము ఏదాన్ని చూడమన్నమాట యాక్చువల్గా సాక్షి పత్రిక అంటేనే వైకాపా కరపత్రం అని చెప్పి ఆల్రెడీ ప్రజలకు తెలుసు కానీ మాకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది వీళ్ళు అసత్య కథనాల్ని ప్రజల ముందే ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు దీన్ని ఏర్పాటు చేయాలి ఈరోజు లోకపత్రిక సాక్షి దినపత్రికలో ఒక ఆర్టికల్ ప్రచురించడం జరిగినది వృత్తిలో గుండారాజ్యం అని పత్రికా స్వేచ్ఛ ఉందని చెప్పేసి పత్రికా విలువలను పత్రికా స్వేచ్ఛను అవమానపరుస్తూ ఇటువంటి వార్తలు పెట్టడంలో సాక్షి పత్రిక అందవేసినంగా కనపడుతుంది ముఖ్యంగా సభ్య సమాజం తొలదించుకునే విధంగా ఈరోజు ఒక ఎమ్మెల్యే గారి గుమ్మనూరు జయరాం గారి పేరు మీద ఆయన సోదరుని మీద వీళ్ళు ఎంత విషం కక్కారంటే వ్యక్తిత్వ హననానికి కూడా పాల్పడినారు అసలు కేసే పెట్టకోకుండా కేసుకు సంబంధం లేకోకుండా పోలీస్ స్టేషన్లో ఎటువంటి ఫిర్యాదు లేకోకుండా ఉండే విషయాన్ని ఏమాత్రం పరిగణలకు తీసుకోకోకుండా వీరు వ్యక్తిగత హరణం పొందుతూ అక్రమ సంబంధాలు అండకట్టు ఇవన్నీ చేస్తున్నారు గుండారాజం అంటున్నారు దీనికి ఎటువంటి ఆధారాలు లేవు ఎటువంటి ఎఫ్ఐఆర్లు లేవు వీళ్ళు ఎవరి మీద అయితే కురదచల్లాలనుకున్నారో అటువంటి నాయకుడే కడిగిన ముద్ద మాదిరిగా ప్రజలు ఇటువంటి మంచి నాయకుడిని మేము ఎన్నుకున్నామని సంతోషంలో సంబరాలు జరుపుకుంటున్నారు గుమ్మనూరు జయరాం గారు గుమ్మనూరు నారాయణ గారు కర్నూలు జిల్లా నుంచి అనంతపురం జిల్లాకు వచ్చినా కూడా వారి మంచితనం చూసి ప్రజలు వారిని మా పాలకులుగా పట్టం కట్టి వాళ్ళకి ఇది చేసినారు ఇది చూసి ఓర్వలేనితనంతో సాక్షి పత్రికలో పనిచేసే కొంతమంది విలేకరులు ఈ విధంగా వ్యక్తి వ్యక్తిహనానికి పాల్పడము ఎంతవరకు సమంజసమో దీనిని టీడీపీ లీగల్ టీం చాలా గ్రహిస్తూ ఉంది వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము మరువు నష్టం దావా కూడా చేస్తాము వీళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రతి ఒక్కరు అరువులుగా ఉన్నారు అవినీతి అక్రమాల పుట్ట వీళ్ళు కనీసం గత ప్రభుత్వము వైసీపీ చేసిన ప్రభుత్వంలో ఆ అవినీతి అక్రమాలనే చూసి ప్రజలు ఇటువంటి ప్రభుత్వం ఉండకూడదని చెప్పేసి వాళ్ళని చెప్పుతో కొట్టి దించేసినా కూడా ఇంకా వారికి బుద్ధి రాలేదు సిఖండిని అట్టం పెట్టుకొని భారతంలో ఎట్లయితే యుద్ధం గెలిచినారో అదే విధంగా సాక్షి పత్రిక శిఖండి లాంటి సాక్షి పత్రికని అడ్డం పెట్టుకొని ఈరోజు గుమ్మనూరు సోదరుల మీద బురద చల్లడము ఎంతవరకు సమంజసము ఇంకొకటి ఇదే స్థానిక విలేకరు సాక్షిపత్రికలు పనిచేసే విలేకరి మీద కూడా అవినీతి ఆరోగ్యవాలు అతనిపైన అదే యాజమాన్యకి అతనిపై ఫిర్యాదులు చేసినారు దానికి సంబంధించిన వివరాలు కూడా మా దగ్గర ఉన్నాయి అతను మహిళల పట్ల ఎటువంటి అసభ్యంగా ప్రవర్తించినారు అనేది కూడా ఉంది కాకపోతే దీంట్లో ఆడవారి వ్యక్తిగత విషయాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మేము పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళి చట్ట ప్రకారమే చేస్తాము ఇది బహిర్గతం పరచకూడదనే ఉద్దేశంతో బహిర్గత పరచడం లేదు కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలను కానీ ఇటువంటి అక్రమ మాటలను కానీ భ్రష్టు పట్టించే మాటలు కానీ మాట్లాడితే భ్రష్టు పట్టిపోతారు ప్రజలు మిమ్మల్ని ఏమిటితో కొట్టాలా అనేది ఆడే డిసైడ్ చేసుకున్నారు ఒకసారి కొట్టినారు ఈసారి రెండో విధంగా కానీ భౌతికంగా దాడులు చేస్తే అదే మీ చంద్రబాబు నాయుడు మీద జగన్ అన్నాడు నాకు అభిమానులు ఉన్నారు మిమ్మల్ని ఏం చేసినా కానీ వాళ్ళు చేస్తారని చెప్పినట్ల అదే విధంగానే ఇక్కడ కూడా గుమ్మనూరు చేరంకే ఎటువంటి మంచి అభిమానులు ఉన్నారు వాళ్ళ ఆవేశంలో ఏమన్నా చేస్తే దానికి జవాబుదారీ ఎవరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి దీని మీద అయితే మా లీగల్ టీం పోరాటం చేస్తుంది వారి మీద పరువు నష్టం దావా తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మనం చేస్తున్నాం మిత్రులకు నమస్కారం ఈరోజున ఈరోజు నా సాక్షి పేపర్లో వచ్చినటువంటి ప్రచురణ చూసాము ప్రజలు అన్నీ తెలుసు ప్రజలకు ఎందుకంటే అభివృద్ధి అనేది గుమ్మనూరు సోదరుల ద్వారా ఈరోజు గుత్తిలో చూస్తున్నాము చాలా రోజుల తర్వాత మరీ బురద ప్రయత్నం మళ్ళీ స్టార్ట్ చేసిన విధంగా తెలుస్తోంది ఎందుకంటే అవతల మన ప్రకాశం బ్యారేజీకి మూడు బోట్లు పోయి గుద్దుకున్నాయి దాని గురించి రాయరు అది దేనివల్ల ఎక్కడి నుంచి వచ్చినాయి ఏం కదా సుమారు లక్ష మందిని చంపే విధంగా కుట్ర పన్న దాని గురించి డిస్కస్ చేయరు సాక్షి పేపర్లు ఏదో అభివృద్ధి అంతో ఇంతో జరుగుతున్నాయి బుద్ధి పట్టణం పైన కన్నేసారు ఏమి గుంతకల్ నియోజకవర్గంని వాళ్ళు కర్నూలు జిల్లా నుంచి వచ్చి బుద్ధిని అభివృద్ధి దిశగా పయ పయనిస్తుంటే ఎన్నో సేవా కార్యక్రమాలు అయితేనేమి రకరకాలుగా ఎన్నో ఏళ్ళుగా అభివృద్ధికి నోచుకొని సందులు గొంతులు అన్ని శుభ్రపరిచి నీటుగా అన్ని దాంట్లో సేవా కార్యక్రమాల ద్వారా అందులో సొంత నిధుల ద్వారా అభివృద్ధి పనులు చేపడుతుంటే ఇలాంటి బుర బురద తల్లే ప్రయత్నాలు మానుకోవాల ఇప్పుడే పదకొండు సీట్లకి మీకు అంకితం చేశారు ప్రజలు ఇంకా రాబోయే రోజుల్లో కనీసం మీకు మనుగడ అనేది లేకుండా పోతుందని దయచేసి గ్రహించి ఇప్పటికైనా మారండి ఎందుకంటే విలువలు ఈ మామూలుగా దినపత్రికలు అనేది చాలా విలువలతో ప్రజలు ఎంతగానో వాటి ప్రజాస్వామ్యంలో ఎంతో విలువ ఉంది దాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయదు దయచేసి మీరు సాక్షి పేపర్ వాళ్ళు మీ యొక్క మనోగతాలను మార్చుకోండి దీనివల్ల మళ్ళీ మేము ప్రజల్లో ఇది పొంది మళ్ళీ దగ్గర రావాలని చూస్తే ప్రజలు మరోసారి గట్టిగా బుద్ధి చెప్తారు దయచేసి ఇప్పటికైనా మారండి మేము ఏదో గారు నారాయణ గారు ఏమైనా అభివృద్ధి పనులు చేసి ఉంటే దాంట్లో గురించి వచ్చి వివరణ అడిగి పార్టీ ఆఫీసు వచ్చి తీసుకొని పోవచ్చు మీరు చేసిన పనులు అన్యాయాలు అక్రమాలు చేసిన పనులకి ఈడ సమస్యలు పరిష్కారం చేస్తూ వచ్చిన కార్యకర్తలకు కానీ రైతులకు కానీ రోజు నూట యాభై నుంచి రెండు వందల మందికి వాళ్ళ సొంత ఖర్చులతో భోజనాలు పెడుతున్నారు ఏ టైంకి వస్తున్నారు ఏ టైం పోతున్నారు ఏం చేస్తున్నారు అభివృద్ధి గురించి రాయండియా ఎవరో పిల్లలు ఎక్కడో కొట్లాడుకుంటే దాని గురించి వీళ్ళకి రంగు రుద్ధడం బాగా మీరు అడగండి ఏదైనా ఉంటే అలాగే ఏదైనా సమస్య ఉంటే మీ లెక్కలకి ఇవ్వండి మేము రాకుండా రాసుకుంటామని చెప్పండి మీకు ఇస్తాము మీరు అపోజిషన్ పత్రిక అయినా కానీ మేము ఈ విధంగా ఆలోచన చేయకుండా మీరు మేము కోపలేషన్ చేస్తాం ఇంకోటి ఆరు వయసులకి అమ్మవారిసల్లో ప్రమాణం చేసి చెప్పినాడు చేయరామను మీ మీద ఎటువంటి ఈగ కానీ వాళ్ళ నేను మీ సమస్యలు లేకుండా ఉంటే నా దృష్టికి తీసుకురండి మేమే చేస్తామని చెప్పినారు ఏవో ఒక రెండు ఒక రెండు మూడు వ్యక్తులు పట్టుకొని వచ్చి పెద్ద భూదత్వంలో పెట్టి చూపిస్తున్నారు అటువంటివి ఏమైనా విషయం తెలిస్తే ముందు నాకు తెలుస్తుంది నేను అట్లా అటు ఏమన్నా జరుగుతుంది నేను పార్టీ ఆఫీసులో నుంచి నేను బయటకుపోతాను ఫస్ట్ వచ్చి బయట వచ్చి నోరిపోయే వ్యక్తిని నేను దయచేసి నేను కరెక్ట్గానే వీళ్ళని నమ్మి నేను ఈ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది ప్రజలు కష్టాలు తీర్చడం చూస్తున్నాను ఉన్నాను ప్రతి సందు వార్డులో పేపర్లో రాకపోయినా కానీ మీ మీలాంటి వాళ్ళ పత్రికలకు యూట్యూబ్ ఛానల్కి చేసే ప్రోగ్రామ్ గురించి వివరణ ఇచ్చి ఈ విధంగా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్నాను సభ తెలియజేసుకుంటున్నారు దీనికి దయచేసి అభివృద్ధిని పుట్టుపరిచే రకం ఆలోచన చేయండి వేరే వ్యక్తులకు వేరే రకంగా ఆలోచన చేసే దిశగా దీన్ని కొనసాగించద్దని దయచేసి మీ అందరికీ చదువు తీసుకుందాం మనవ్ చేసుకొని చదువు తీసుకొని చెప్పులకు నమస్కారం గత వారం ఫస్ట్ మైనార్టీసీ సోదరులు సబ్జెక్టు మీద వారు కంప్లీట్ ఇవ్వడం జరిగింది మా పాప మిస్సింగ్ అయిందని వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఇదే తప్పుడు సాక్షి పేపర్లో అక్రమ సంబంధం అని రాసి ఇలా మైనార్టీ కుటుంబాలలో చిల్లా చదరం చేయడము వాళ్ళ కుటుంబాలకు నాశనం చేయడము ఎంతవరకు సమాజమని ఆ విలేకరిని నేను ప్రశ్నిస్తున్నాను అదే కాదు ఆ రోజు మైనార్టీ సోదరులంతా బస్టాపల్లి నుంచి వచ్చి ఇదే పార్టీ ఆఫీసులో ఇలా అన్యాయం జరిగిందని చెప్తే మా అందరి సమక్షంలో గుమ్నూరు నారాయణ గారు ఆ బస్టాపల్లి సర్పంచ్ని పిలిచి వాళ్ళిద్దరు సంవత్సరాలు కూర్చోబెట్టి మా అందరి సంవత్సరంలో మందలించడం ఏం జరిగింది ఏం జరగలేదని చెప్పి ఆయనను మందలించడం జరిగింది దానికి ఈ సాక్షి పేపర్లో తప్పుడు రాతలు రాసు ఏదో డబ్బులు తీసుకున్నారని ఎత్తుకోపోయినారని కట్టుకోవాలని ఇలాంటి తప్పుడు రాతలు రాసు మైనారిటీలను తెలుగుదేశం పార్టీకి దూరం చేసే విధంగా ప్రయత్నించడం మంచి పద్ధతి కాదు ఇలాంటి తప్పుడు రాయతలు రాయవద్దని సభాముఖంగా హెచ్చరిస్తూ ఇలాంటి తప్పుడు రాజధానులు రాస్తే మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం అందరికీ నమస్కారము ఈరోజు పొద్దు పొద్దునే పేపర్ చూస్తేనే రౌడీ రాజ్యం గుమ్మనూరు గుమ్మనూరు గారి వారు రౌడీ రాజ్యం రాస్తారు గోవిందన్న నీకు ఏం మ్యాటర్ లేదు ఎందుకంటే మీకు అభివృద్ధిని చూడలేక ఏం మ్యాటర్ లేకపోతే ఈరోజు నారాయణ పేరు రాస్తే బాగుంటుందని చెప్పేసి ఇది హైలైట్ అవుతుందని అనుకున్నాం కానీ ఖచ్చితంగా నేను ఈరోజే నేను కేసు ఫైల్ చేస్తాను మీ మీద ఎందుకంటే గమ్మనూ నారాయణ గారి ఆదేశంలో జయరామన్న ఆదేశాల ప్రకారము నారాయణ ఈరోజు గుర్తిపక్కల అందరికీ అందుబాటులో ఉండి మాకు ఎక్కడ ఎవరికి ఎస్సీ ఎస్ట్ మైనార్టీలు కానీ ఏ ఎవరు వచ్చినా నిత్యం నిత్యము కలకలాడుతుంది కలకలం ఎందుకంటే అందరు ప్రజల సమస్యలు ఈ ఐదేళ్ల పాలనలో ఎవరికి ఏ సమస్యను మీరు వివరించింది లేదు సమస్యను పరిష్కరించలేదు ఏ లేదంటే మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇలాంటి రూమ్ తీసి ఎక్కడన్నా కానీ ఈ ఐదేళ్ళ పాలన ఇలాంటి రూమ్ పెట్టి మీరు ప్రజలు పరిష్కారం ఏమైనా చేశారా ఎవరికి ఏం చేయలేదు కేవలము మీ కౌన్సిలర్లకి మీ వైఎస్ఆర్ కుటుంబాలకి మాత్రమే ఏమి చేశారు కానీ ఏదో నిజంగా చెప్తున్నాము టీడీపీ ప్రభుత్వంలో ఎప్పుడైతే ఆఫీస్కి వెళ్ళామో ఇప్పుడు మరలా ఐదేళ్ల పర్లో మాకు ఎవరు ఎమ్మెల్యే ఎవరు రెడ్డి కానీ మేము ఎక్కువ పోయింది లేదు వచ్చింది లేదు ఏ న్యూయార్క్ శ్రీనివాస్ కానీ ఏ రోజు మాకు ప్రజలు అందుబాటులో ఉండినోడు కాదు ఏ సమస్యను పరిష్కరించడం కాదు అలాంటి గుమ్మున జయరామ్ గారి కుటుంబానికి ఏదో అవకాశం వచ్చి నలభై రోజులనే గెలిచిన ఎవరైనా ఉన్నారంటే అది నారాయణాన్నే ఎందుకంటే అలాంటి వ్యక్తి ఎన్నో సమస్యలు నిద్రాహారాలు మారి పద్దసనెక్కుంటున్నాడు అందరి సమస్యలు తీర్చే వ్యక్తి అలాంటి వ్యక్తిపైన బృదు చల్లడం ఎంతవరకు సంబంధం తెలుస్తున్నాం వైఎస్ఆర్ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ని కరోనా టైంలో మాస్క్ అడిగినందుకు అతన్ని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి ఎవరంటే వైఎస్ఆర్ ప్రభుత్వమే అదేవిధంగా సొంత చిన్నాన్ని చంపి ఇంతవరకు కేసునిచ్చేయకుండా సొంత చల్లలే బాధపడుతున్న ఇంతవరకు పరిష్కారం చేయని వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డిని అలాంటివన్నీ పోగొట్టి గుమ్మును నారాయణన్న గారు అందరికీ అందుబాటులో ఉంది ఈ నలభై రోజులు వచ్చిన ప్రభుత్వం వచ్చిన మూలలో పుద్దుచర్లో నీళ్లు కలకల ఆడుతున్నాయి మొన్న మా డాక్టర్ మీద అత్యాచారం చేసినప్పుడు ఎప్పుడు లేని జేఏసీ గతంలో ఎప్పుడో ఉన్న జేఏసీ అందరు జేఏసీకి ఏర్పడి సమస్యల్ని గొప్ప పెద్దగా ర్యాలీ చేసి ఆ సమస్యలు పరిష్కారంలో బాగా బాగాస్థులై టీడీపీ ప్రభుత్వం టీడీపీ కుటుంబీకులందరూ అదేవిధంగా నారాయణ ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినాడు ఇలాంటి ఎండో పార్చుకుంటే ఎవరికి ఏ సహాయం అందినా ఎవరు చనిపోయినా ఎవరికి ఏ ఆపదొచ్చినా ఇంటికి వెళ్ళి వెళ్ళి పాలనిచ్చిన వ్యక్తి ఎవరన్నా అంటే అది అది నారాయణ మేము వర్తిస్తాం తెలియజేస్తున్నాం ఎందుకలా అంటే అలాంటి ఎవరికి పేద లేకుండా లేకుండా అందరితో సమానంగా ఉండి ఈరోజు చేస్తున్న వ్యక్తిని భుజం కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాము కాబట్టి ఇంకోసారి నారాయణతో ముంద ఇలాంటి నీచమైన ఆలోచన కానీ ఇలాంటివి ఏమైనా చేస్తే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ మహిళ అంటే మేము ఎస్సీగా చెప్తున్నాం ఎస్సీ మహిళ చెప్తున్నాను చెప్పులతో కొడదామని చెప్తున్నాను నిజంగా ఫైల్ చేస్తాను ఎందుకంటే ఆమె ఎంత మాత్రం చేస్తాను మాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా నేను నా సొంత డబ్బుతో అన్నం చేసినందుకు నేను కేసు ఫైల్ చేస్తాను నిరూపించుకో అన్న ఎక్కడ ఇక్కడ నిరూపించాలని తెలియజేసుకుంటాను పరిరక విలేకర్లకి అందరికీ ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం ఈరోజు నేను మీడియా ముందుకు రావడానికి ఏమనగా ఈరోజు సాక్షిలో ఒక ప్రచారం తప్పుడు ప్రచారం చేశారు ఏమని చేశారంటే ఒక అమ్మాయికి ద్రోహం చేశాడు అన్న లే నారాయణ అన్న నాతో పిలిపించుకున్నాడు వాళ్ళకు సగం వీళ్ళకి సగం అని రాయించాడు అన్నట్టుగా వాళ్ళు పత్రికలో రాశారు ఇది చాలా తప్పు అన్న అన్న వాళ్ళ పాప మిస్సింగ్ అయిందని అన్న దగ్గరికి వచ్చి వేడుకున్నారు అన్న ఏదో ఆడపిల్లకి న్యాయం చేయాలని అన్నట్టుగా ఏం జరిగింది అంటే ఇట్లా ఫలానా వ్యక్తి వ్యక్తి మీద నాకు కొద్దిగా అనుమానం ఉందన్న అనడం వల్ల అన్న దగ్గరికి పిలిపించినారు అన్న నేను సపరేట్గా పిలిపించి మందలించడం జరిగింది అంటే ఏం జరిగింది బాబు ఏమైంది ఏంది ఇట్లా వచ్చినారు వాళ్ళంటే లేదన్నా వీళ్ళు నాకు సంబంధం లేని విషయము నాకేం తెలియదన్న అన్నాను సరే అమ్మా అభివృద్ధి ఎలా ఉంది మీ ఊళ్ళో బాగా జరుగుతుంది ఏమన్నా బిల్లులు రాకోకున్నా కూడా నేను బిల్లులు నేను చేయిస్తానమ్మా ఇంకా కష్టపడి ఫలానా వీళ్ళు ఆ గ్రామానికి మంచి పేరు తెచ్చుకోండి అని నాకు చెప్పడం జరిగింది అన్న చాలా మర్యాదగా నన్ను బాగా ప్రేమతో మాట్లాడడం జరిగింది ఇంకో విషయం ఏమనగా ఈ సాక్షి వాళ్ళు ఏమని రాశారంటే అన్న నన్ను కొట్టినట్టుగా నన్ను రైలు పట్టాల మీద వేసినట్టుగా డబ్బులు అడిగినట్టుగా ఇవన్నీ తప్పుడు ప్రచారం చేశాడు ఇవన్నీ నేను ఖండిస్తున్నా నారాయణ అన్న చాలా మంచి వ్యక్తి పిలిచి నన్ను బాగా కూర్చోబెట్టి నాన్న ఏదైనా జరిగింటే చెప్పు నానా ఏమన్నా జరిగింటే ఈ అభివృద్ధి అన్న అన్న నారాయణ అన్న ఈ గుర్తులో చేసే అభివృద్ధి వాళ్ళకి నచ్చక ఇలా నన్ను అడ్డం పెట్టుకొని రాజకీయ కుట్ర చేస్తున్నారు ఇది నా ఫ్యామిలీకే దెబ్బ పడింది ఈ ఇది నేను చాలా ఖండిస్తున్నాను రేపు వ్యక్తిగతంగా నా మీద ఈ ఈ వీళ్ళు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళ పేపర్ కోసము అన్నని నారాయణ అన్నని ఇలా ఇబ్బంది పెట్టడం నన్ను ఇబ్బంది పెట్టడం తగదు ఇది అన్న ఎటువంటి ఎటువంటిది కూడా లేకుండా బాగా అయినా ఇలాంటివి ఉండకూడదు అని మాట్లాడడం జరిగింది తప్ప వేరేది ఏది కంప్లైంట్ చేయడం లేదు నన్ను అన్న అన్న ఇట్లా టచ్ కూడా చేయలేదు నా పేరు ఈ కథనం ఇప్పుడు జరిగిన విషయం ప్రకారము మా ఊర్లే కూడా నేను వెళ్ళలేకపోతున్నాను ఈయన చేసిన రాసిన రాత మూలకంగా ఊరిలో ఉన్న నా నాది ఉడ్డు ఉడ్డు ఫ్యాక్టరీ ఉంది కొద్దిగా అది చేసుకుంటడానికి కూడా ఊళ్ళే వెళ్ళలేకపోతున్నాను ఊర్లో మొగం కూడా చూపించలేకపోతున్నాను మా బంధువర్గాలు కూడా నన్ను మాట్లాడకుండా అవుతున్నారు ఈయన చేసిన ఈ సాక్షిలో రాసిన ఈ ఈ తప్పుడు ప్రచారం వల్ల నా ఫ్యామిలీ మీద నా మీద అంత తీరని మచ్చపడింది దీన్ని దీని మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను